ఉదాహరణ తెలియజేస్తానండి, నా జీవితంలో జరిగింది. నా 9వ క్లాసులో అండి నాకు అమెరికా వెళ్ళడానికి అవకాశం వచ్చింది. అప్పుడే నేను నా ప్రసంగాలు చేయడం మొదలుపెట్టాను. నా 12 ఏళ్ల వయసుకి ట్రైన్లో మొదటి ప్రసంగం చేశాను, దేవుడిచ్చే ధైర్యం అని చెప్పి. అదే ప్రసంగాన్ని 13వ ఏట వయసులో మా నాన్నగారు అమ్మగారు నన్ను ప్రోత్సహించి నాకు వాక్యం నేర్పించి నన్ను వాక్యం చెప్పమన్నారు. తర్వాత అలాగా చిన్న చిన్నగా నాకు తెలిసినంతలో, అప్పటికి నాకేమి బైబిల్ జ్ఞానం పెద్దగా లేదు, నాకేమీ పెద్దగా తెలియదు. మా తల్లిదండ్రులు నేర్పించింది, నేను చదివింది, లేదా మా అక్క నాకు చెప్పినవే నేను వాక్యాలుగా బోధించేవాడిని. వాళ్ళు రాసి నాకు ఇచ్చి నాకు నేర్పించేవారు, ఇలా ఇలా చెప్పాలి వాక్యం, నీలో దేవుని ఆత్మ ఉంది, 3వ తరం రా నువ్వు అని చెప్పి చెప్తుంటే నాకే ప్రేరేపణ కలిగి కొత్త కొత్త వాక్యాలతో నేనే కొత్త కొత్త టైటిల్స్ పెట్టుకొని దేవుణ్ణిచ్చే ధైర్యం అని చెప్పి, దేవుని విశ్వాసం అని చెప్పి ఎన్నో దేవుడు దావీదుకి ఇచ్చినంత ధైర్యం, దావీదు కంటే ధైర్యం లేకపోతే సంసోనికి ఇచ్చినంత ధైర్యంలో నన్ను నింపి నడిపించిన ఎన్నో బోధలు నేను చేసేవాడిని చిన్న వయసులో, 7th 8th క్లాసెస్లో. అప్పటి నుంచే దేవుడు నన్ను వాడుకోవడం మొదలు పెట్టాడు. ఎందుకు? నాకేదో వాక్య జ్ఞానం ఉందని నన్ను వాడుకోవట్లేదండి దేవుడు. I was available, God is using me. నన్ను హెచ్చింప చేస్తున్నాడు. నా వయసుకు మించిన గౌరవం, నాకు స్థాయికి, నా జ్ఞానకు మించిన స్థాయిని నాకు దేవుడిచ్చి నన్ను నిలబెట్టి నన్ను వాడుకుంటున్నాడండి. నేను తప్పులు చేయలేదా? లేదా నేను ఆ నోరు జారి ఏమన్నా మాట్లాడలేదా? మాట్లాడానండి. I'm also human just like you. నేనేమి గొప్పవాడిని కాదు, లేకపోతే యేసు ప్రభు వారిని కాదు. ఆయన ఎలాగ పోలి జీవించడానికి నేను ప్రయత్నం చేస్తా వచ్చాను. ఎన్నో మార్లు పడ్డాను, మరలా తిరిగి లేవడానికి దేవుడు నాకు సహాయం చేసి ఆయన తట్టు తిప్పుకొని ఈ రోజు ఇంత ఘనంగా నన్ను వాడుకుంటున్నాడు. కానీ నా 9వ తరగతిలో నాకు కోరిక ఉండదండి. మా నాన్నగారు, మా తాతగారు అమెరికా దేశంలో చదువుకున్నారు, నాన్నగారు చదువుకున్నారు. నాన్నగారు మరి నాకు వీడియో కాల్స్ లో అమెరికా దేశంలోకి వెళ్ళి పరిచయం చేస్తూ అక్కడ ఉన్నప్పుడు వీడియో కాల్స్ నాకు చూపించేవారు, ఇలా ఇలా ఉంటది అమెరికా అంటే. నాకు ఆశగా ఉండదు, నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నిన్ను తప్పకుండా అమెరికా తీసుకెళ్తాడు అని చెప్తే, నా వాక్యాలు మా నాన్నగారు ఆ ఫేస్బుక్ లో అలా పెట్టినప్పుడు ఆయన స్నేహితులు చూసి ఒక యూత్ కాన్ఫరెన్స్ కి, నాకు 9th class లో నేను ఉన్నప్పుడు, 14 ఇయర్స్ వయసులో 9th class లో నేను ఉన్నప్పుడు నన్ను ఒక యూత్ కాన్ఫరెన్స్ లో అమెరికా దేశంలో బోధ చేయడానికి 21 రోజులు దాదాపు 17-18 సంఘాల్లో నేను బోధ చేయడానికి ప్రభువారు నాకు అవకాశం ఇచ్చారండి. నాకు ఆ న్యూస్ తెలిసాక నేను ఎగిరి గంతేసిన, I'm going to America, it's a biggest thing. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, చాలా ఈజీగా జరిగిపోతుంది. కానీ 10 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం, 9th class అంటే బట్ 11-12 ఇయర్స్ బ్యాక్, 10-15 ఏళ్ల క్రితం చాలా గొప్పదండి. మీరు ఆలోచిస్తే మీకు గుర్తొస్తుందండి. అమెరికా వెళ్ళాడంటే అమ్మో అమెరికా వెళ్తున్నాడా అని చాలా గర్వంగా చెప్పుకుని, నేను చాలా గర్వంగా చిన్న వయసులో నా స్కూల్లోకి వెళ్ళి అందరికీ చెప్పేసుకున్నా. అప్పుడు నేను వీసాకి వెళ్ళా, లేకపోతే నాకేమీ వీసా వచ్చిందని గ్యారంటీ లేదు. నా పాస్పోర్ట్ ఒకటే నా దగ్గర ఉంది, వీసా డేట్ కూడా ఇంకా ఫిక్స్ అవ్వాల. వాళ్ళు డేట్స్ ఇచ్చారు, అమెరికా దేశం రమ్మని చెప్పారు. But I was not ready for it. కానీ అప్పటికే నేను అందరికీ చెప్పుకోవడం మొదలు పెట్టేశా. స్కూల్లో నా ఫ్రెండ్స్ అందరికీ చెప్తే నేను అమెరికా వెళ్ళిపోతాను, అమెరికా వెళ్ళిపోతాను, అమెరికా వెళ్ళిపోతాను. ఎందుకు? నాకు దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. మా అమ్మగారు వాళ్ళు నాకు చెప్పారు, నీకు వీసా వస్తుందిరా. మా నాన్నగారు చెప్పారు, నీకు ఖచ్చితంగా వీసా వస్తుంది, ఎందుకంటే దేవుడు ఇచ్చిన అవకాశం ఎవరు ఏమి చేయలేరని చెప్పి. ఇంకా పర్మిషన్ తీసుకోవడానికి మా అమ్మగారు వాళ్ళు స్కూల్కి వచ్చారు. మా ప్రిన్సిపల్తో మాట్లాడితే మా ప్రిన్సిపల్ అన్నారంట, ఆల్రెడీ చాలా లీవ్స్ పెడతాడండి మీ అబ్బాయి, పరిచయలో ఉన్నాం కదా, ఎప్పుడు పడితే అప్పుడు స్కూల్ మానేసేవాడు, రాత్రి మీటింగ్ లేట్ అయితే నెక్స్ట్ స్కూల్కి వెళ్ళేవాడిని కాదు. సో అసలు కాబట్టి మేము లీవ్స్ ఇవ్వడం కుదరదంటే మా అమ్మగారు లేదండి ఇవ్వాలి, it's a big opportunity for him, education ఎంత తనకి ఇంపార్టెంటో ఇది కూడా తన కెరియర్లో చాలా ఇంపార్టెంట్ అంటే చిన్న వయసులో అంత ఆపర్చునిటీ రావడం చాలా గొప్ప విషయం అంటే, అయితే మేము ఆలోచించుకొని చెప్తాం, మా డీన్ మీ అబ్బాయితో మాట్లాడతారని చెప్పారంటే. మా డీన్ ఒక క్రిస్టియన్, ఆయన పేరు చెప్పాలనుకోవట్లేదు, లేకపోతే నేనేమి ఆయన ఈ స్కూల్ అని కూడా నేను చెప్పాలను, నా ఫ్రెండ్స్ ఒకళ్ళు ఎవరన్నా చూస్తే వాళ్ళకి అర్థమైపోద్ది ఏ స్కూల్లో నేను చదివాను 9th క్లాస్లో. ఆ డీన్ ఒక క్రిస్టియన్, ఆయన స్కూల్లో చాలా క్రిస్టియన్ ప్రోగ్రామ్స్ కూడా ఆయన నడిపిస్తారు. ఆయన అంటే అందరికీ భయం ఆ స్కూల్లో, ఎందుకంటే కొంచెం లావుగా బలంగా ఉంటారు, ఆయన చూస్తే భయపడిపోతూ ఉంటారు, అందరినీ కొడతారు, బాగా బాగా గట్టిగా కొడితే గట్టిగా అరిచి కేకేస్తూ ఉంటారు. ఆయన మ్యాథ్స్ టీచర్, అలాగే డీన్ కూడా చాలా గట్టిగా అరుస్తుంటారు. ఆయన అంటే అందరికీ భయం, నాకు కూడా భయమే ఆయన అంటే. నేను ఇప్పుడంటే చాలా హైట్ ఉన్నాను, కానీ అప్పుడు చాలా పొట్టిగా, చాలా బక్కగా, చాలా చిన్నగా ఉండేవాడిని. ఆయన మాట్లాడతారంటే మమ్మీ చెప్తే, అమ్మా నేను ఆయనతో అయితే మాట్లాడినమ్మా, ఆయన దగ్గర అసలు నాకు మాటలు కూడా రావంటే, ఏం పర్లేదురా మాట్లాడంటే, స్కూల్ 2 రోజుల తర్వాత స్కూల్కి మళ్ళీ మామూలుగా వెళ్తే గేమ్స్ పీరియడ్లో నన్ను పిలిపించారండి. స్కూల్ గేమ్స్ పీరియడ్, అందరికీ గేమ్స్ పీరియడ్, ఆ లాబీలో ఎవరూ లేరు, నేను ఒక్కడిని ఉన్నాను. ఆయన ఒక్కడే ఒక క్లాస్ రూమ్లో కూర్చొని నన్ను లోపల రమ్మనండి ఇలాగా. నేను భయం భయంగా దగ్గరికి వెళ్తే, where are you going, what kind of permission are you taking అని అడిగాడండి. ఇలా నాకు ఆపర్చునిటీ వచ్చింది సార్ అమెరికా వెళ్ళడానికి అంటే, నువ్వేం చేస్తావు, మీ నాన్నగారు ఏం చేస్తారంటే చెప్పానండి. చెప్తే ఆహా అక్కడికి వెళ్ళి ఏం చేస్తారో నువ్వు అన్నాడండి. అప్పటిదాకా ఇంగ్లీష్లో మాట్లాడే ఆయన, నేను ఇలా సేవకుడు అబ్బాయినని చెప్పగానే తెలుగులో మాట్లాడడం మొదలుపెట్టి, ఏం చేస్తారు అక్కడికి వెళ్ళంటే, నన్ను వాక్యం చెప్పడానికి పిలిచారండి, they want me to preach అంటే, నీకు అంత వాక్యం తెలుసా, అయితే బైబిల్లో 66 పుస్తకాలు వరుసనే చెప్పు, లేకపోతే పాత నిబంధనలు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, కొత్త నిబంధనలు ఎన్ని పుస్తకాలు చెప్పు అంటే, నేను చెప్పే లోపే నాకు భయం వేసేస్తుంది. ఆయన అలా రెట్టించి మాట్లాడుతుంటే నేను ఆన్సర్ చెప్పే లోపే, అది కూడా తెలీదా, బైబిల్లో అన్నట్లుకన్నా పెద్ద వాక్యం ఏంటో చెప్పు, కీర్తన అనడం అది కూడా తెలీదా, చిన్న వాక్యం ఏంటో చెప్పు, బైబిల్లో అందరికన్నా ఎక్కువ సంవత్సరాలు ఎవరు బతికారో చెప్పు అని టకా టకా నన్ను ప్రశ్న వేస్తే నాకు కళ్ళు నీళ్ళు తిరిగిపోతున్నాయి, భయం వేసేస్తుంది. నేను చెప్తున్నా నీకేమీ రాదు, నీకు వీసా కూడా రాదు పో అని చెప్పాడండి. నేను పర్మిషన్ ఇస్తాను కానీ నువ్వు వెళ్ళరా అని చెప్పి పంపేశాడండి. ఈ రోజుకి నేను మర్చిపోలేను ఆ బాధనే.
ఆ తర్వాత అదే భయంతో ఇంటికి వెళ్ళాను. కానీ ఇంటికి వెళ్ళి సార్ నన్ను ఇలా బైబిల్ నుంచి క్వశ్చన్స్ అడిగారు, నేను ఆన్సర్ చెప్పలేకపోయానంటే మా అమ్మ నాన్న ఏమనుకుంటారు, వాళ్ళకు కూడా నేను చెప్పలా, నాకు చాలా భయం వేసేసింది. ఒకవేళ నాకు వాక్యం కూడా చెప్పడం రాదు అని చెప్పి ఆయన అడిగిన ఆన్సర్స్ కొన్నట్టుగా నాకు జవాబు తెలియదు. నిజంగానే నాకు 9వ క్లాస్లో 14 ఏళ్ల వయసుకి నాకు బైబిల్ జ్ఞానం ఏముంటది, అందులో అంత భయపెట్టి మాట్లాడతాడు, ఏం చెప్పగలను? అప్పుడు ఇంటికి వచ్చాను. ఇంట్లో వీసా స్లాట్ బుక్ అయిందిరా అని చెప్పారు. స్కూల్ పర్మిషన్ అని ఇస్తారని చెప్పాను నేను. తీసుకెళ్లారు వీసా స్లాట్కి. చెన్నైలో వెయిట్ చేస్తాను. లోపలికి వెళ్ళాను. నాకు భయం భయంగా ఉంది, ఒక్కడనే వెళ్ళాను. వెళ్ళి ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగారు, వాళ్ళకి ఆన్సర్ చెప్పాను. నాకు వీసా వచ్చింది. బయటికి రాగానే అమ్మ నాకు వీసా వచ్చిందని చెప్పగానే చాలా ఆనందపడ్డారు. మళ్ళీ తిరిగి నేను స్కూల్కి కూడా వెళ్ళాల. వీసా రాగానే 2 డేస్లో అమెరికా తీసుకెళ్ళిపోయారు నన్ను మా డాడీ. అమెరికా వెళ్ళాను, పరిచర్లో బాగా వాడపడ్డాను ఘనంగా. ఎక్కడైతే నాకు అవకాశం ఇస్తానని చెప్పారో నేను ఊహించిన దానికంటే ఇంకా అధికమైన చర్చిల్లో, పెద్ద పెద్ద సంఘాల్లో వందలాది వేలాది మంది అమెరికన్ పీపుల్ ముందు ఇంగ్లీష్లో బోధ చేయడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. కేవలం 9 ఇయర్స్ వయసులో నా సాక్ష్యం చెప్పుకోవడానికి. 14 ఇయర్స్ వయసులో 9th క్లాస్లో 21 రోజులు నేను ఉన్నాను. 21 రోజులు అయిపోయిన తర్వాత తిరిగి వచ్చాను. తిరిగి వచ్చిన తర్వాత నా స్కూల్కి మా అమ్మగారు తీసుకెళ్తున్నాడు. అమ్మగారికి చెప్పిన ఇలా ఎలా అయిందమ్మా అంటే, చూసావారా నన్ను అక్కడ అవమానపరిచారు కదా, నేను మళ్ళీ అదే స్కూల్కి నేను తీసుకెళ్తున్నాను కదా, సార్తో నువ్వు మాట్లాడి దేవుడు నేను ఎలా వాడుకున్నాడు చెప్పని చెప్పారండి. అందరికీ నేను చాక్లెట్స్ పట్టుకెళ్ళాను. నా సార్ దగ్గరికి వెళ్ళి అందరికి ఇచ్చినట్టు ఆయనకు కూడా చాక్లెట్ ఇచ్చాను. నాకు అప్పటికి చెప్పడానికి భయం వేస్తుంటే మా అమ్మగారు, సార్ మా అబ్బాయి మీకు ఏదో చెప్తాడంటే అని చెప్పారు. మా అమ్మగారు చాలా స్ట్రాంగ్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఉమెన్ అండి. అందుకని ఎవరైనా నెగిటివ్ కామెంట్ పెడితే వెంటనే రిప్లై కూడా పెట్టేస్తారు. మా అమ్మ ఎవరికి భయపడరు, ఎవరు స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటారు. మాకు అదే నేర్పించారు, స్ట్రైట్ ఫార్వర్డ్ గా. ఆ రోజు సార్తో మా అబ్బాయి ఏదో చెప్తాడంట అంటే నేను ఏం చెప్పానో తెలుసా? బైబిల్ 66 పుస్తకాలు ఉంటాయండి, మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. నన్ను ఏమైతే క్వశ్చన్స్ అడిగారని టకా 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 ఓన్లీ జవాబులే చెప్పేసాను. బట్టి కొట్టి వచ్చేసాను నేను. నన్ను అవమానపరిచాడు ఆయన ముందు. ఖచ్చితంగా ఆయన అనుకున్నది తప్పు, నాకు తెలియదు అనుకుంటాడు, నాకు తెలుసు అనేది నిరూపించుకోవడానికి అలా చెప్పాను. తర్వాత ఏమైందో తెలుసా? అదే స్కూల్లో నన్ను హెడ్ బాయ్ గా చేశారండి. హెడ్ బాయ్ గా అనౌన్స్ చేసింది ఎవరో తెలుసా? హెడ్ బాయ్ అంటే స్కూల్ అందరూ ఓట్స్ వేస్తే ఎలక్షన్స్ లో లీడర్ స్కూల్ మొత్తానికి 9th class లో నాకు ఓట్స్ వేస్తే ఆ స్కూల్లో హెడ్ బాయ్ గా అనౌన్స్ చేసింది ఆ సారే, అంకిత్ స్టీఫెన్ రెడ్డి. ఈ మన స్కూల్ కి హెడ్ ముందు నన్ను హెచ్చింప చేశాడు నా దేవుడు. That is the God that I'm worshipping. నాకు వాక్యం పెద్దగా తెలియకపోవచ్చు ఆ వయసులో, కానీ నేను విశ్వాసంతో ముందుకు సాగి నాకు నా దేవుడు తోడుండగా నన్ను దేనికి పనికిరానని చెప్పి రాయిలా నన్ను పాడేస్తే అక్కడే మూల రాయిగా స్కూల్ కి హెడ్ బాయ్ రిప్రజెంటేటివ్ గా నన్ను నిలబెట్టాడు నా దేవుడు. Hallelujah. That is of God lift you higher. నీ జీవితంలో నువ్వు రిజెక్ట్ చేయబడ్డావా, నువ్వు దేనికి పనికిరావని నీకు చెప్పారా, లేకపోతే నిన్ను ఎవరు ప్రేమించట్లేదు, నీకు గౌరవించట్లేదా? అదే ఎక్కడైతే నువ్వు అవమానపడ్డావో అదే దగ్గర తీసుకెళ్లి నిన్ను